ఓం శ్రీ దుర్గా మాత్రే నమః. దివ్య ప్రారంభం, Divine Beginning. దుర్గమ్మ పేరు పలికిన క్షణం జీవితం మారిపోయింది. ప్రతి మనిషి జీవితంలో ఒక క్షణం ఉంటుంది. ఆ క్షణం మారుస్తుంది దారి, దృష్టి, దౌర్భాగ్యం అన్నీ. ఇది కార్తిక్ అనే యువకుడి కథ. అతనికి మంచి విద్య, మంచి ఉద్యోగం అన్నీ ఉన్నాయ్. కాని మనసు మాత్రం ఎప్పుడూ ఖాళీగా ఉండేది. ప్రతి ఉదయం లేచి చూసే కిటికీ వెనుక అతనికి కేవలం అస్తమయం కనిపించేది, ఉదయం కాదు. ఒకరోజు అతను అలసిపోయి దేవాలయానికి వెళ్ళాడు. పక్కన ఉన్న అమ్మ వృద్ధురాలు చిరునవ్వుతో చెప్పింది, బిడ్డా, దుర్గమ్మ పేరు ఒక్కసారి పలకండి, దుఃఖం దూరమవుతుంది. ఆ మాటలో ఉన్న శక్తి, ఆ తల్లి ప్రేమ అతని మనసులో ఎక్కడో తాకింది. అతను నిశ్శబ్దంగా కన్నులు మూసి జపించాడు. ఓం శ్రీ దుర్గా మాత్రే నమః. అంతే. అతని హృదయంలో ఒక ప్రకాశం వెలిగింది. చాలా కాలం తర్వాత కన్నీళ్లలో ఒక శాంతి దొరికింది. ఆ రోజు నుంచి కార్తిక్ మారిపోయాడు. ఉదయం సూర్యోదయం అతనికి కొత్త అర్థం ఇచ్చింది. ప్రతి ఉదయం దుర్గమ్మ ఇచ్చిన కొత్త ప్రారంభం. అతను ప్రతిరోజూ ఆ మంత్రం జపించేవాడు. క్రమంగా జీవితంలో చిన్న చిన్న మార్పులు వచ్చాయి. కుటుంబంతో ఉన్న విభేదాలు తగ్గాయి. మనసు ప్రశాంతమైంది. ముఖం మీద ఒక శాంతి కాంతి కనపడేది. ఒకసారి అతని స్నేహితుడు అడిగాడు, నీలో ఈ మార్పు ఎలా వచ్చింది? కార్తిక్ చిరునవ్వుతూ అన్నాడు, నేను ఏదీ పెద్దది చేయలేదు. కేవలం అమ్మ పేరును పలికాను. దుర్గమ్మ పేరు నోటి వెంట వచ్చినా దుఃఖం దూరమవుతుంది. మనమందరం కూడా కార్తిక్లా ప్రతి ఉదయం మన జీవితాన్ని అమ్మ పాదాల వద్ద ప్రారంభిద్దాం. ఒక చిన్న మంత్రం, ఓం శ్రీ దుర్గా మాత్రే నమః. అది నీ మనసును శుభ్రం చేస్తుంది. నీ ఆత్మకు ధైర్యం ఇస్తుంది. నీ రోజుకు దివ్య ప్రారంభం అవుతుంది.